అరుణాకరుణాంతరంగితాక్షీ ధృత పాసాంకుపామాదిరావృత విభావే భవానీ వాగ్బలం ప్రేక్షకులకు నమస్కారం మనం గత తొమ్మిది రోజులుగా కూడా అత్యంత శ్రద్ధలతో అమ్మవారి యొక్క అనేకానేక రూపాలైనటువంటి సరస్వతిగా కాళికగా కాత్యాయనిగా బహురూపాల్లో అమ్మవారిని లలిత త్రిపుర మనం పూజ చేస్తూ ఉన్నాం అమ్మవారి యొక్క పూజ చేయడానికి అనుకూలమైనటువంటి సమయంగా ఈ మాసంలో ఈ పక్షంలో చెప్పబడింది చాలా విశేషమైనటువంటి పూజ చేస్తున్నాం అలాగే త్రిద్యుత్ స్పృక్ అని త్రి మూడు రోజులు ఒకే తిథి కనుక స్పరిశ కలిగిన ఉన్నట్లయితే అది కొంచెం అయి ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం మనకి గతం చెప్పుకునే విధంగా పదకొండు రోజులు కూడా నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అయినప్పటికీ కూడా తిథుల ద్వారా మనం పాడ్యమి నుంచి దశమి దాకా అర్చన చేస్తున్నాం కాబట్టి తిథిని ప్రమాణంగా చేస్తున్నాం కాబట్టి ఆ తిథులు ఒకే రోజు మూడు తిథులు వస్తే దాన్ని అవమా అంటాం ఒకే రోజు రెండు వస్తే తిథి ద్వయం అంటాం అలాగా త్రి జ్యుక్ అనేటువంటి భావనతో మనకి మూడు రోజులు ఒక్కొక్క తిథి స్పర్శ కలగడం వల్ల పదకొండు రోజులు అనేటువంటిది రాక రావడం జరిగింది అయితే ఈ సంవత్సరం ఈ విధంగా రావడంలో మనం పదో రోజుగా మహిషాసురమర్ధని అనేటువంటి అలంకారంతో అమ్మవారిని ధ్యానం చేస్తున్నాం ఇక్కడ ఈ మహిషాసురమర్ధని అనేటువంటి అమ్మవారికి నువ్వులతో నువ్వుపప్పుతో చేయబడినటువంటి అన్నం అంటే చాలా ప్రీతికరమైనటువంటిదిగా చెప్పబడుతోంది అలాగే నవదుర్గల్లో సిద్ధిధాత్రి దుర్గ అనేటువంటి దుర్గాదేవిగా మనకి చెప్పబడుతుంది ఈ సిద్ధిధాత్రి దుర్గ అనేటువంటిది లడ్డు పాయసం అమ్మవారికి చాలా ప్రీతికరంగా నివేదన చేస్తూ ఉంటారు ఉపాసకులు అయితే సాత్విక సంబంధమైనటువంటి విషయంలో మహిషాసురమర్ధనిగా మనం అమ్మవారిని చూస్తున్నాం అంటే ఒక రాక్షసుని సంహరించినటువంటి సందర్భంలో ఋషుల్ని దేవతల్ని సమస్తమైనటువంటి వ్యవస్థలని తన యొక్క వరగర్వంతో ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ మహిషాసురుడైనటువంటి రాక్షసుని సంహరించేటువంటి సందర్భంలో మనకి అమ్మవారు ఆ మహిషుణ్ణి మహిషుడు అనేటువంటి ఒక రాక్షసుణ్ణి చంపడం వల్ల మహిషాసుర మర్ధని ఆ అనేటువంటి దానవుణ్ణి మర్దించింది అంటే సంహరించింది కాబట్టి అమ్మవారికి ఆ విధంగా పేరు వచ్చింది అని ఈ మహిషాసురుడైనటువంటి వాడు ఎవరు అనేటువంటిది మనం ఆలోచించినట్లయితే రంభుడు కరంభుడు అనేటువంటి దానవులు ఉండేవారు వీళ్ళిద్దరే లోకంలో ఉండారు ఆ రంభుడు కరంభుడు అనేటువంటి దేవతలు దానవులు ఈ రాక్షసులు విపరీతమైనటువంటి తపస్సు చేశారు తపస్సులో విపరీతంగా చేస్తున్నారు వారు ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది పెద్ద ప్రధానమైనటువంటి అంశం లేకపోయినప్పటికీ కూడా విపరీతమైనటువంటి తపస్సు వల్ల మనం తెలిసో తెలియకో చేసినటువంటిది ఏదైనప్పటికీ కూడా అది దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అగ్ని కోసం తపస్సు చేసిన సందర్భంలో ఆ అగ్నిదేవుడు ప్రత్యక్షం అలా ఎంతకాలమైన ఇలా చేస్తూ ఉండగా ఇంద్రుడు ఇది గమనించాడు అవి బాబు ఇదేదో ప్రమాదంగా ఉంది ఇంద్రస్థానాన్ని తను కొట్టేస్తాడేమో తను పొందేస్తాడేమో అనేటువంటి రంభ కరంబులు అనేటువంటి వాళ్ళు పొందేస్తారేమో అనేటువంటి భయం చేత ఆ కరంబుడి నీటిలో ఉండి తపస్సు చేస్తున్నాడు పైన గట్టు మీద ఉండి రంబుడు చేస్తున్నాడు ఈ కరంబుడిని లోపలికి ఒక మొసలి రూపంలో మరో రూపంలో వెళ్ళి ఆ కరంబుడిని సంహరించడం అనేటువంటి జరిగింది రంభుడు చూశాడు ఈ సంహరింపబడినటువంటి విషయాన్ని గ్రహించినటువంటి వాడి వెంటనే బాధ కలిగినటువంటి వాడి ఇంద్రుని మీద యుద్ధానికి వెళ్ళడానికే ప్రయత్నం చేసి తమ్ముడు పోయిన తర్వాత నేను కూడా ఉండి ఉపకారం ఏమింది అనేటువంటి అవ్యాజమైనటువంటి తమ్ముడి మీద ఉన్నటువంటి ప్రేమ చేత తను ఇంత తపస్సు చేసినా అగ్నిదేవుడు ప్రత్యక్షం అవ్వలేదనే భావన చేత తన శిరస్సును ఖండించుకునేటువంటి ప్రయత్నం చేశాడు ఆ సందర్భంలో ప్రయత్నం చేశాడు చేసిన సందర్భంలో ఆ రంభుడికి ప్రత్యక్షం అయ్యాడప్పుడు అప్పుడు ప్రత్యక్షమై ఒక విలువడా ఏమిటి నీ తమ్ముడు పోతే తప్ప ఉన్నటువంటి మిగిలినటువంటి జీవితం ఏదైతే ఉందో దాన్ని వృధా చేసుకుంటున్నావు ఏ ఫలితాన్ని పొందాలనుకుంటున్నావో ఆ ఫలితాన్ని నిరర్థకం చేసుకుంటున్నావు కాబట్టి బుడిదిపాటు చేసుకుంటున్నావు ఈ ప్రయత్నం అంతా కూడా తపస్సు శక్తి అంతా కూడా కాబట్టి అలా కాదు ఏమిటి కావాలంటే నాకు ఇంద్రుడు నా తమ్ముడిని సమరించేడు కాబట్టి ఇంద్రుడి కన్నా బలమైనటువంటి దేవతల కన్నా విపరీతమైనటువంటి బలం కలిగినటువంటి వాడు నాకు పుత్రుడిగా కలగాలి వారి వల్ల నేను ఈ ఇంద్రుడిని జయించాలి సమస్త దేవతల్ని జయించాలి అనేటువంటి ఒక భావనకి వచ్చాడు అయితే ఆ సందర్భంలో ఇలా చేసేటప్పటికీ ఆ విషయాన్ని గ్రహించారు గ్రహించినటువంటి వాడే అదంతా అయితే తప్పనిసరిగాను అయితే నీ కోరిక మన్నిస్తున్నాను అంత బలవంతలు పడతాడు అయితే నువ్వు వెళ్తున్నావు కదా ఇప్పుడు తపస్సు నుంచి బయటికి నువ్వు ఎవరైతే మొట్టమొదట ఎవరిని చూస్తావో ఆ రూపంలో ఉన్నటువంటి బలమైన వారి వల్ల నీకు సంతానం ఆ పురుష సంతానం కలుగుతుంది ఆ సంతానం అంత బలమైనటువంటిది ఆ రూపంలో కలుగుతుంది అండంలో ఆయన బయలుదేరి తినగా వస్తున్నాడు వస్తూ ఉండగా కొంత దూరం వచ్చేటప్పటికీ యుక్షులు ఉండేటువంటి ప్రదేశానికి వచ్చేప్పటికి అక్కడ బలిసినటువంటి బలమైనటువంటి కేది కనబడింది మహిషం ఉంటుందని ఆ మహిషం కనబడేటప్పటికీ ఆ మహిషాన్ని మహిషాన్ని చూసి మోహించాడు ఈ తర్వాత దానివల్ల సంతానాన్ని పొందాలనేటువంటి ప్రయత్నం మధ్యలో కొన్ని అభ్యంతరాలు కలగడం వాళ్ళని కూడా సంహరించడం అభ్యాదమైనటువంటి ప్రేమతోటి ఉండడం తర్వాత దేవతలందరూ కూడా బలీయమైనటువంటి ఆలోచనతోటి ఆ యొక్క రంబుణ్ణి వాళ్ళని సంహరించడం అనేటువంటిది జరిగింది సందరించే అయితే ఈ మహిషాసురుడు అనేటువంటి వాడు ఆ మహిషిని చూడడం వల్ల ఆ మహిషి వల్ల అంటే స్త్రీ రూపంలో ఉన్నటువంటి ఆ మహిషిని పొందడం వల్ల సంతానోత్పత్తి గర్భధారణ జరిగింది అయితే ఈ సందర్భంలో ఇంతలోనే పాదాలలోకంలోకి వెళ్ళినటువంటి ఆ అతన్ని సంహరించడం జరిగింది రంభుణ్ణి సంహరించడం జరిగింది ఆ రంభుడు సంహరించడం వల్ల దుఃఖభరితమైనటువంటి ఆ మహిషి కూడా గర్భవతిగా ఉన్నది అగ్నిహోత్రంలో దూకేద్దామని ప్రయత్నించింది దేవతలందరూ కూడా చితిపేర్చి ఆ దహనపరిచేటువంటి ప్రయత్నం చేశారు అందులో తట్టుకోలేనటువంటి బాధతో ఆ నిప్పుల్లో దూకేసింది ఆ సందర్భంలో అక్కడ ఎంత వారించినా వినకుండా దూకేసే సందర్భంలో బ్రహ్మాండమైనటువంటి తేజస్తో ఒక బలీయమైనటువంటి స్వరూపం గర్భఛేదన చేసుకుని అగ్నిహోత్రంలోంచి బయటకు వచ్చింది ఆ చితిలో నుంచి బయటకు వచ్చింది అప్పుడు అతనే మహిషాసురుడు అని మహిషికి పుట్టినటువంటి వాడు కాబట్టి మహిషాసురుడు సరే ఇతనికి అనేకమైనటువంటి ఆలోచనలో ఇంద్రుల్ని మిగతా వాళ్ళని కూడా జయించాలి అనేటువంటి తండ్రిని సంహరించారు తండ్రిని చేశారు అలాగే పెన తండ్రిని చేశారు వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెట్టారు అనేటువంటి భావంతో అతను పెద్ద రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని బలీయమైనటువంటి వ్యవస్థతో అనేక మందిని అశిలోముడు ఉదర్కుడు విరాకుడు పాష్కరుడు భాష్కరుడు త్రినేత్రుడు బరదర్పితుడు ఇలా బిలా కాలం కాల కాలబంధుడు ఇట్లా ఒక్కొక్క కాదు అనేక మంది రాక్షసుల్ని తయారు చేసుకున్నాడు తర్వాత శాంబరి మాయ చేత అతను మహిషా మహిషాసురుడికి ఆ మాయా మంత్రం ఉంది ఆ మంత్రం చేత అతను చాలామందిని సంహరించాడు అంటే అది మంత్ర ప్రయత్నం వల్ల కోట్లాది మంది అంతే బలమైనటువంటి వాడు పుట్టేటువంటి స్థితి ఆ మంత్రం వల్ల అతనికి శాంబరి మంత్రం వల్ల వచ్చింది కాబట్టి ఈ విధంగా మంత్రం రావడం వల్ల మంత్ర బలం రావడం వల్ల అతను జయించగలిగాడు ఆ విధంగా చేశాడు అయితే లోకంలో సర్వ ఆ దేవతలందరూ కూడా బాధపడుతున్న సందర్భంలో ఋషులు యక్షగన్య కం పురుషాదిగ్గందరూ బాధపడుతున్న సందర్భంలో వారందరూ కూడా అమ్మవారిని ధ్యానిస్తే చండీదేవి మహాలక్ష్మి రూపంలో ఈ ఇతన్ని సంహరించింది ఆ సంహరించడం వల్ల అంతేకాదు ఈ సంహరించేటువంటి సందర్భంలో సంహరించినందుకుగా అతనికి మహిషాసురుడు అనేటువంటి రాక్షసును సంహరించినందుగా మహాలక్ష్మి రూపంలో మహిషాశ్రమర్ధని అనేటువంటి పేరు కూడా వచ్చింది అని చెప్పేసి చెబుతూ ఉంటారు అయితే ఈ సందర్భంలో ఇలా చేయడానికి యథభూచాంభవం తేజస్థేనా జాయిత తన్ముఖ అంతేకాదు అంత బలమైనటువంటి రాక్షసుని చంపడం కోసం సమస్తమైనటువంటి దేవతలు కూడా తమ యొక్క శక్తియుక్తులన్నీ కూడా అమ్మవారికి ఇచ్చి అనేక రూపాలిచ్చి అనేక అవయవాలుగా తయారై అనేక ఆయుధాలుగా తయారై అతన్ని చంపడానికి ప్రయత్నం జరిగింది ఆ విధంగా విష్ణువు యొక్క తేజస్సును బట్టి పద్దెనిమిది భుజాలు రావడం ఇంద్రుని యొక్క తేజస్సుతోటి నడుము శరీరము ఇలా ఒక్కొక్క భాగం ఒక్కొక్క భాగం చెప్పుకుంటూ ఉంటే అనేక భాగాల్లో అనేక భాగాలుగా అనేక సమస్తమైనటువంటి దేవతల యొక్క స్వరూపము కూడా అమ్మవారికి ఆపాదింపబడి ఆ విధంగా అతన్ని సంహరించడము అనేటువంటిది జరిగిందిగా మనకి ఇతిహాసం క్లుప్తంగా చెప్పుకుంటే తెలుస్తుంది కాబట్టి ఈ విధంగా ఆఖరికి సునాభము అనేటువంటి ఒక ఆయుధం ద్వారా ఆ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడం జరిగింది సహస్రార చక్రం అది ఆ చక్రంతో సంహరించడం జరిగింది ఈ విధంగా అమ్మవారి యొక్క మహాలక్ష్మి స్వరూపంతో ఈ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించడం వల్ల మర్దించడం వల్ల మహిషాసుర మర్దిని మనకు తెలుస్తుంది అలాగే సరస్వతిగా శుంభనిశుంభులు అని అలాగే రక్తాక్ష రక్తబీజులని వాళ్ళు కూడా రక్తాక్ష రక్తబీజులు అనేటువంటి వాళ్ళు చాలా విపరీతమైనటువంటి ధోరణితో ఉండేటువంటి వాళ్ళు ఒక రక్తపు బొట్టు కనుక భూమి మీద పడితే అంతకన్నా బలమైనటువంటి వాళ్ళు కొన్ని వందల మంది మళ్ళీ ఉత్పన్నం అయ్యేటువంటి వాళ్ళు అలాంటి మాయాశక్తి కలిగినటువంటి వాళ్ళతోటి యుద్ధం చేసి సరస్వతి అమ్మవారు వారందరినీ కూడా సంహరించింది అని అలా అమ్మవారు ఒక్కొక్క రూపంలో వారి వారి ఆ స్థితులని బట్టి వారిని ఏ విధంగా సంహరించాలో ఆ విధంగా సంహరించడం అనేటువంటి జరిగింది ఇది మహిషాసురమర్ధని యొక్క క్లుప్తమైనటువంటి కథ ఇతిహాసం అయితే ఇంకా చాలా విశేషంగా ఉందనుకోండి అయినప్పటికీ కూడా క్లుప్తంగా మనం చెప్పుకుంటే ఇది కాబట్టి ఈ రక్తాక్ష రక్తబీజులు అనేటువంటి వాళ్ళని కూడా సంహరించడంలో చాలా విపరీతమైనటువంటి ప్రయత్నము జరిగింది దేవతలందరూ కూడా సహకరించడం జరిగింది అంటే ఏ ఒక్కరూ ఏ వ్యక్తిగతంగా కాకుండా సమూహమైనటువంటి శక్తుల ద్వారా మాత్రమే దానవుల్ని సంహరించడం అనేటువంటిది మనకి జరుగుతూ చేస్తూ ఉన్నటువంటి అనేక ఇతిహాసాలు పురాణాలు మనకు తెలుస్తున్నటువంటి ఇది కాబట్టి ఈ విధంగా అయితే అందుకే అంటూ ఉంటారు అమ్మవారిని ఐగిరి నందిని నందితమోది నందిని నందినితేని జయ జయే మహిషాసురమర్ధిని అని మనకి శ్లోకాలు చెబుతూ ఉంటారు అంటే అమ్మవారు ఆ విధంగా సంహరించిందంటే దుష్ట శిక్షణ చేయడం కోసం దుష్టమనేటువంటి చాలా బలీయంగా ఉంటుంది సత్వగుణం అనేటువంటి చాలా సునిశ్చితంగా ఉంటుంది ఆ సునిశ్చిత పరిజ్ఞానాన్ని బలీయమైనటువంటి సామాజికమైనటువంటి స్పృహతో సమాజం యొక్క కట్టుబాటుతో సమాజం యొక్క సహకారంతో అదైతే దేవతలు సమాజంలో అయితే సమాజం కాబట్టి చెడుని నిర్మూలించడానికి సంఘటితము సమానము సమాజము కావాలి అనేటువంటిది మనకి ఇందులో భావం అర్థమవుతోంది కదా కాబట్టి కలవు సంఘే బలి అని కలయుగంలో సంఘమే బలంగా ఉంటుంది అని కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క ఇతిహాసం మనకు కనబడుతుంది ఇక సిద్ధాత్రి దుర్గాదేవిగా సిద్ధగంధర్వ యక్షాద్వై రమరేరపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిద సిద్ధిదాయని అని ఆ సిద్ధి అంటే ఏమిటి ఏదైనా ఒక తపస్సు చేస్తే ఒక మంత్రం పట్టుకుంటే దాన్ని తదేకంగా తాదామ్యంగా మనం అనుసరించడం వల్ల మళ్ళీ మళ్ళీ మరిమరిగా చేయడం వల్ల అది సిద్ధిస్తుంది అది సిద్ధిదాత్రి అంటే నవదుర్గలో ఆఖరదుర్గగా ఈవిడికి చెప్పడంలో గల కారణం ఏమిటంటే అనేక రూపాలు ఉంటాయి అనేక రకాల రకాల్లో అయిన తర్వాత ఇవన్నీ కూడా అణిమాసిద్ధి సిద్ధి లగ్మాసిద్ధి సిద్ధి సిద్ధి అని చెబుతూ ఉంటామే ఈ సిద్ధులన్నీ కూడా అవే ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని వశం చేసుకుని దాన్ని ఒక ప్రామాణికమైనటువంటి దీక్షతో చేయడం వల్ల రంజింపజేయడం చేత జపము చేయడం వల్ల తపస్సు చేయడం వల్ల మనకి ఆ మంత్రశక్తి సిద్ధిస్తుంది తద్వారా తాను అనుకున్నటువంటి సత్వమైనటువంటి ఆచరణ ఏదైతే ఉన్నదో సత్వమైనటువంటి కోరిక ఏదైతే ఉన్నదో అది సిద్ధిస్తుంది తద్వారా ఆ దేవతా అనుగ్రహం వల్ల అవన్నీ కూడా మనకి సంప్రాప్తం అవుతాయి అని చెప్పబడుతోంది ఇదే రూపంలోనే మనకి సిద్ధిదాత్రిగా సకల మానవులకి కూడా తాము చేసే తాము చేసేటువంటి ఆ తపఫలంగా సిద్ధింపజేసేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటిది ఈమెకి నాలుగు భుజాలు నాలుగు చేతులు ఉన్నాయి నాలుగు భుజాల చేతులు కమలంపై కూర్చున్నటువంటి దివ్యమైనటువంటి స్వరూపంగా సిద్ధించడం అంటేదే కదా ప్రజ్ఞ స్థిర స్థిరంగా ఉండేటువంటి దివ్యమైనటువంటి స్వరూపం చక్రము గదాశంఖము కమలం ఇలా ఇత్యాదయ ఇవన్నీ కూడా అమ్మవారికి ఆయుధాలుగా మనకి కనబడుతూ ఉంటాయి అభయంగా మనకి అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుంది కాబట్టి ఏమైనా సిద్ధిదాత్రి అన్నారు సిద్ధి అంటే మనం అనేక అనుకునేటువంటి కోరికని మనకి సిద్ధింపజేసేటువంటిది దానము చేసేటువంటిది మన అను మనకి అనుగ్రహించేటువంటిదిగా సిద్ధిదాత్రి దుర్గాదేవి అని తొమ్మిదో రోజుగా మనం పూజ చేస్తూ ఉంటాం మరి ఇప్పుడు గత తొమ్మిదో రోజులు ఎలా పూజ చేసుకున్నాం అలాగే ఈవేళ కూడా పూజ చేసుకుందాం మనం అన్నీ సిద్ధం చేసుకున్నాం కదా దీపారాధన చేసుకుని అఖండ దీపారాధన వెలుగుతుంది లేకపోతే దీపం వెలిగించుకోవడం ఆ కేశవనామాలతో ఆచమానం చేయడం అపవిత్ర పవిత్రవా సర్వాపస్థాం ఇంక దోపివా హస్పరేత్ పుండరీకాక్షం సభాహయాభ్యంతరస్సు పుండరీకాక్ష పుండరీకాక్షా జన కేశవా జన నారాయణా జనమ మాధవాజన ఇలాదయ హరే హ్రీకృష్ణా జనమే నాలుగు నామాలు కూడా చెప్పుకున్న తర్వాత ఉత్తిష్టంతో భూత విసాచయా అక్షత వెనకాలు ఎుకోండి ఏతే భూమి భారకా ఏతేషాం వివిరోధన బ్రహ్మకర్మ సమారే ప్రాణాయామే వినియోగ ఓం భూ ఓం భువ ఓం శుభ ఓం హుజరాందవ ఉగం సత్యుంధ్యపిణ్యం భగ్గోదే వీమహిన ప్రచోదయాదు तेर मोज्योतेरसोमृत ब्रह्म उपात मन को द्वारा परमेश्वर फिर सुबह स्वर मुहूर्ते श्री महाविष्णु महाुरज्ञ प्रवर्तम से अदय ब्रम्हतिथारधे श्वतपरा कल वै बस्वतपरम गिलिये प्रथम पदे जबूद्वीपे भरतवर्षे भरखंडेस्र्तमन व्यावहारिक जान्दम श्री विश्वास दक्षिणायने शरदृत आश्वे मसे शुक्लपक्षे नवम्यांवासरा सौम्यवासरे शुभ्यतरेगे शुभकर्ण वंगड़ विशेष विशिष्टायां गोत्रुँ पेरूपोड़ी आयुष्याभिवृद्ध्यर्धम इष्टम्ध्यर्थ महादेव्या महिषासुरमर्धिदेव्यापूर्णुहसासीध्यर्धम संभव द्रवै सतचारे यहाँ देव्या महाकाली महादुर्गी महालक्ष्मी महासुरस श्री तो महा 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 श्रीराज అమ్మవ దేవతానుగ్రహ ప్రసాసిద్ధది మీరు ఏదైతే సిద్ధదాత్రి అని చేస్తే సిద్ధదాత్రి లేదా మహిషాసురమర్ధనకుంటే మహిషాసుని రిష్య అని చెప్పేసి నిలుముట్టుకోండి లేదా అక్షత నీళ్లు నిలబెట్టండి అమ్మవారికి నమస్కారం చేయండి చతుర్భుజయ చంద్ర కళావతంసే రాగశోణే పుండ్రేక్షుపాస పుండ్రేక్షుపాసా అంకుశ పుష్పపాణజాపహస్తే నమస్తే జగదేక మాత దేవ్యై నమో నమ శ్రీ సిద్ధదాత్రి దుర్గా దేవ్యై నమో నమ ओम महिषासुरमर्दिनी दै नमो नम ध्यामी आवाहयाम आवाह समर्पयाम वाग्देव महाकां महालक्ष्मी सरस्वतीशक्तिणी अंबा दुर्गा झंडी नमा ओम श्री महिषासमर्धिनी दमो नम सिता त्री दुर्गा दीन नम आवाहयाम आवाहन सामर्पयाम सूर्यायस्फुते स्पुर रत्न विभूषि रत्न सिंहासन मंदी स्थिरता सुपरपूिद नमः देविये नमः सिद्धात्रीदुर्गा दें नम शुद्धोदकञ्च सिंहहासपया शुद्धातगंज पात्रस्थगंधभ प्रतिश्रमघ्यं दास्यामि ते देंी गृहापूजि ओं सिद्धदात्रि सिद्धदात्री दुर्गा दीयन नौ नम मासुरीमर्दिनी दीयन जलं रम्यं हघ्य सर्पयाम पाद्यं पाद्यंग देवी सर्वदेव नमस्कृते समर्पयामि सुवर्ण सुवर्णकलसा नीत गृहाणाचमनं देवी सर्वदेव नमस्कृते మహిషాసుమర్ధినిదేవీన సిద్ధది దుర్గాదేవ్యను మన్ముఖే కృతోపేతం సృపదికృతపం సక్తరామధు పంచామృత విత్తంస్నానం గృహాను స్వరూరపూజితే సిద్ధాత్రి దుర్గాదే మహిషాసురీషురమర్ధినిదే మనమ పంచామృత ఫాళుజిమ్మీ పంచామృతస్నానం సరప్రాయా గంగా జలం మహాదేవరస్ శుద్ధోతుక విత్తస్నానం గృహానురపూజితే శుద్ధాతస్నాన స్వరూప నీలిజమ్మీ స్వరాస్ితూ సర్ ప్రియ వస్త్రేకి ప్రదాస్ గృహాణ సురపూజితే శ్రీమహా సిద్ధిదాత్రిదూర్గాదేవైన మహిషాసురద మహిషాసురమ్యనిదేవ్యే నమో నమ వస్త్రగమన్ సమర్పయాప్తృతం సోత్రం ఉత్తా యజ్ఞోపితాన్ ఉపయతృయమర్పయామి తర్వాత దివ్యశ్రీ దివ్యశ్రీచందనం సర్పయామి శ్రీగంఠం పువ్వకి గంధ అదే అమ్మవారికి వేయండి శ్రీగంఠం చందనం దివ్యం గంధాడ్యం సమరోహరం విలెపనం సుద్రేష్టం బ్రీచం సమర్పయామి కెయూర కంకణే దివ్య హణుపరమేఖలా విభూషణాన్ని మూల్యాన్ని గృహాను స్వరూజితే అక్షతను సమర్పయామి మల్లికాజకుమైంబుకడై శతవత్రై కలహరై పూజయామ హర ప్రియ నానాభనుషాను పూజయామి హరిద్రా కుంకుమ సౌభాగ్య ద్రవ్యం సౌభగ్యద్రవ్యం సంయుక్త గోహణస్పూజితే సిద్ధదాత్రి దుర్గాదేవి మహిషాసు దుర్గా మహిషాసురమర్ధిని దేవీయన మోనమ సర్వాణ్యంగా నాధృష్ణాన్ని పూడియామి ఓం శ్రీ ఈ మాటు కుంకుమ జాగ్రత్తగా గోముత్రగా అమ్మవారికి పూజ చేయండి ఓం ఏ రోజైతే మనం అమ్మవారి యొక్క అవతారం ఉందో ఆ అవతార అష్టోత్తర మాత్రమే మనం చేస్తున్నాం కాబట్టి మహిషాసురమర్ధినిగా మీరు భావన చేస్తూ అమ్మవారికి చక్కగా పూజ చేయండి ఓం మహత్యై నమ ఓం చేతనాయ నమ ఓం మాయాయ నమ మహాగౌరియ నమ ఓం మహేశ్వరియ నమ ఓం మహా महोदरी नम महाबुद्धी नम ओं महाकाे नम ओं महाबलाय नम ओं महावसुदाय नम ओं महाद्राई नम ओं महामुद्राय नम ओं महाधर नम ओं महालक्ष्मी नम ओं महाभोगाये नम ओं महावामोह नम ओम महाजयाय नम ओम महातिषी नम ओं महालज्ञ्यई नम ओं महादृत्यी नम ओं महाघोराय नम ओं महादंष्ट्राय नम ओं महाकांज नम ओं महास्मृत्ये नम ओं महापद्य नम ओं महामेधाई नम ओं महाबोधाय नम ओं महातपसे नम ओं महासंस्थ य नम ओं महारभायी नम ओं महारृषा नम ओं महायुधाय नम महासंह नम महाना सिंह नम ओं महानेत्री नम ओं महाभक्ताय नम ओं महावक्ष नम ओं महाभुजा नम ओं महामरोहाय नम ओम पूर्णाई नम ओं महाचायाय नम ओं महानघाई नम ओं महातान्चांदे नम ओं महाश्वासाय नम ओम महापर्वता नए नम ओम महाब्रह्म नम ओम मातृ नम మహాసారాయ నమ ఓం ఓం మహత్యే నమః పార్వత్యే నమ ఓం చిత్దానందజి నమ శివాజీ నమ ఓం మహాపక్షాంత్యై నమ మహాభ్రాంత్యై నమ మహామంతాయన ఓం మహిమ్యే న ఓం మహా మహీకలాయీ నమ మహాలోలాయ నమ మహామాయాయ నమ ఓం మహాపరాజి నమ ओम महानीयाय नम महनीलाय नम महाशीलाय नमः ओम महाबराज नमः ओम महाकलाय नमः ओम महाचित्राय नमः ओम महासेतवे नमः ओम महाहेतवे नमः ओम महायुष नमः ओम महाविद्याय नमः ओम महासाध्याय नमः ओम महासत्वाय नमः ओम महागत्ये नम ओं महासुखिन्न नम ओं महादुस्वनाशि नम ओम महामोक्ष नम महाकृदाय नम ओम महाभक्षाए नम ओं महिन्े नम ओं मही महेष्ये नम ओम महाभद्राय नम ओं महावाण्ये नम ओम महारोवासी नम वि विनाशिने नम ओम महाधाराय नम ओं महाकाराय नम ओम महामार्ये नम ओं खेतरिये नम महाक्षे नम महाक्षमा नम ओम मे सूर्य प्रदाय नम प्रदाय नम ओम महाव नम ओं शिषिय नम ओ महादुर्गव विनाशिन्हें नम ओं महावर्षाय ஓம் மகாத்தாதி நம ஓம் மக மகாக்கைலசி நம மாசோதராஜ நம மஹீ நம சுகாயி நம மாவிதாய்ய மஹசத்திய நம மாப்பங்கிதேவீ நம மாநாக்காரிணயே நம மாசத்தியைநமாவத்தியை நம மஹிமாரணமாக மஹாரமியே நம மாராஜி நம மஹாரா நம மஹாராஜராஜசிம்ஹாசிமோ நம மஹேஷாசுரமேநோ நம சர்வியங்குஷ்ரா பூஜையாமி महिषासमर्दिनी सिद्धधात्री दुर्गा दौनम नाधनुषाण पूजा हरदुर्गुकुम पूजाया नाधुनुषा धूपमाघ्रपयाम अगर त्रुजन वनस्पतिर्भवर्दिवर्ना गंधेस्व संयुता आघ्रह सर्वदेव प्रतिवीता सिद्धधात्री दुर्गा दिन मौन महिषासुरम धूप आघ्रपया साक्षात्ीप दर्शियाम साध्यमेका दीपन नमस्कार साध्यमेकायुक्त वन्यना योजित प्रियं గృహాణమంగళం దీపం ద్రేణిరాపహ భత్యాదం ప్ర ఇచ్చా దేవాయ పరమాత్మేత్రహిమాన ఖాద్ఘోరా దివ్యజ్యోతిర్మోస్తి సాక్షాత్ దీపం సాక్షాత్ ధోగదీపా అనంతరం సిద్ధాజం స్వల్ప ఏమేమి నైవేద్యం మన ఇందాక అనుకున్నటువంటి నైవేద్యాలు ఏవి ఉన్నాయో ఈ సంభవం అయితే అవన్నీ కూడా అక్కడ లడ్డు పాయసం అన్నం కూడా సిద్ధం చేసుకుని అమ్మవారికి నివేదన చేయండి ఓం భోర్భువత్స్వహ తత్సవంగం భక్వ దేవసే మేహది ఓజో అప్పుడు జ్యోదయాదు సత్యం దర్తా అమృతం వస్తో అమృతోపసరం అవసరార్థ యథా సహిత తిలా అన్న తిలానసిహిత మధురప్రసాద సిహిత నారీగేడ సకల సాయన సకలాన్ని వేదేం ఓం ప్రాణాయనమ ఓం ప్రణయస్వాహ ఓం పానాయ స్వాహ ఓం జానాయ స్వాహ ఓం దానా స్వాహ మధ్య మధ్యమన సర్పయాము హస్తో ఓం పాదో ఓం ప్రణాయమనం సమర్ప్యామి తర్వాత ఒక చొక్క నీళ్ళు పెట్టండి నన్ను అమ్మవారికి తాంబూలం పూగివరేసర్పూరే నాగబల్లి ముక్త చూర్ణేర సంయుక్తం తాంబూలం మృతురహితాం తాంబూలం సమర్పయామి తర్వాత తాంబూలం పెట్టిన తర్వాత అమ్మవారికి నీరాజనం చెప్పండి నీరాజనం సమ సమానితం కర్పూర సమేతం దుభ్యం దాస్యా దేవి దేవీ గృహ్య తాం ఆనంద కర్పూర దేవి నీరాజనంద్రే సేవ నీరాజన నంతరం శుద్ధాజమని సమర్పయామి కర్పూరం చూపించిన తర్వాత అమ్మవారికి అమ్మవారిదే ఎదురుగుండా కొద్దిగా చొక్క నీరు వదిలిపెట్టండి కళ్ళగద్దుకోండి మూలో మాతా జై తర్వాత పువులిచేతుచుచుకలేచుని చూి కార్త్యాజనయజ్ఞ కన్యకారీధీమే తన్నోదుర్గ్య ప్రజోదయాదు వాగ్దేవీ మహాకాళీం మహాలక్ష్మీ సరస్వతి శక్తి అంబాం దుర్గాంజండీ నమామ్యహం సర్వమంగళ శివే సర్వార్థ నారాయణ దేవీ సర్వంగే శిబే సర్వార్ధసాదికేసరణేత్రిత్రిత్రేనారాయణ దేవీనారాయణ నమోస్వర్ణది సమప్రా ప్రదక్షిణం చేయండి పువ్వులు వమ్మవారి యాని కాని పాపాన్ని జర్మాన్ కృతాన్ చే పాపోం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవత్రాహిమాన్ కుయాదేవి శరణాగతవత్సరా శరణం నాస్తి శరణం మమ రక్ష తస్మాత్ణ్యభావైన శ్రీ ఆత్మ నమస్కారాన్ని శాస్త్రాంగం చేయండి వరసా శిరసా దృశ్యా మనసా వచస తద్భ్యాంగరాభ్యంగనాభ్యాం ప్రణమోష్ాంగం చేస్త్రాంగ ప్రణామ నమస్కారాన్ని స్వరూపమి క్షత్రఛామరా సర్వోపచారాన్ని స్వరూపము మంత్రహీరంగిరాధీనం అక్షతులు నీళ్లు మీరు ఎదురుగుండా పెట్టుకున్నటువంటి పెళ్ళెం వదిలిపెట్టండి ఎత్పూజితం మయాదేవి అనుకునే అధ్యానవహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక శ్రీ తత్పరం శ్రీ దద్ధాత్రిదుర్గాదేవత మహిషాసురమర్ధిని దేవత సుప్రీత భవతు అపరాధ క్రియంతే హర్నిసం మయా మత్వ క్షమ్యతాం పరమేశ్వరి పరమేశ్వర ఈ విధంగా ఈరోజున సిద్ధదాత్రిగా అనుకుంటే అలా మహిషాసురమర్ధినిగా అనుకుంటే అలా రెండు విధాలుగా కూడా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం అమ్మవారి యొక్క కుంకాన్ని బొట్టు పెట్టుకోండి ఓంకార పంజర శుఖీం ఉపనిషత్తు ఉద్యాన కేళి కలకంఠీం ఆగమవిపిన మయూరీం అంతర్ విభావయే ఘోరీం స్వస్తి